ఆపరేషన్ బ్రహ్మ వరుస భూకంపాలతో ధ్వంసమైపోయిన మయన్మార్కు కొండంత అండగా నిలిచేందుకు మోదీ సర్కార్ చేపట్టిన మిషన్ ఇది. చాలా దేశాల్లాగా సరుకులు పంపించి చేతులు దులిపేసుకోలేదు. మయన్మార్ కష్టాన్ని తన కష్టంగా భావించి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా రంగంలోకి దించుతోంది. శిథిలాల కింద చిక్కుకున్న ప్రతి ఒక్కరిని కాపాడాలని డిసైడ్ అయింది. చాలా కాలంగా వసుధైక కుటుంబం అంటున్న భారత్ కష్టాల్లో ఉన్న చిన్న దేశాలకు అండగా నిలుస్తూ పెద్దన్నలా వ్యవహరిస్తోంది. ఇంతకు భూకంపాలతో కుదేలైన మయన్మార్ను భారత్ ఎలా గట్టెక్కించబోతోంది? ఈ ఆపరేషన్కు బ్రహ్మ పేరునే ఎందుకు ఎంచుకుంది? చిన్న దేశాలకు కష్టకాలంలో కొండంత అండగా నిలుస్తూ ప్రపంచానికి భారత్ ఇస్తున్న సందేశమేంటి? What the story?
ఎటు చూసినా ధ్వంసమైన భవనాలు, ప్రకృతి విధ్వంసానికి సాక్ష్యంగా మిగిలిన శిథిలాలే. ఆ శిథిలాల కింద ఎందరు అభాగ్యులు ఉన్నారు, వాళ్లలో ఎందరు ప్రాణాలతో ఉన్నారో తెలియని పరిస్థితి. పైగా అంతర్యుద్ధంతో అప్పటికే నలిగిపోయిన దేశానికి వేగంగా సహాయక చర్యలు చేసే బలం, బలగం లేవు. అంతర్యుద్ధం కారణంగా మయన్మార్లో సైనిక పాలన కొనసాగడంతో అత్యవసర సేవలు తీవ్ర బలహీనమైపోయాయి. దీంతో విపత్తును సమర్థంగా నిర్వహించడానికి అవేవీ సన్నద్ధంగా లేవు. అందుకే ఈ కష్టకాలంలో తమకు అంతర్జాతీయ సాయం కావాలని మయన్మార్ సైనిక ప్రభుత్వ అధినేత అంగ్ హ్లాంగ్ అభ్యర్థించారు. ఏ దేశమైనా, ఏ అంతర్జాతీయ సంస్థ అయినా సహకారం అందజేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అప్పటికే మోడీ సర్కారు ఆపరేషన్ బ్రహ్మకు రంగం సిద్ధం చేసింది. భూకంపాలతో కుదేలైన మయన్మార్కు అండగా నిలబడాలని డిసైడ్ అయింది. తొలి విడత సాయాన్ని లోడ్ చేసుకుని భారత బాహుబలి విమానం సి వన్ థర్టీ జే నింగిలోకి దూసుకెళ్లింది. మొదట పదిహేను టన్నుల సహాయ సామగ్రిని పంపించారు. తర్వాత మరో రెండు ఎయిర్ఫోర్స్ విమానాల్లో సహాయ సామగ్రి తరలించారు. అంతేకాదు, మయన్మార్ రాజధానికి ఎనభై మందితో కూడిన ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని తరలించారు. భూకంప శిథిలాల్లో చిక్కుకున్న వారిని రక్షించడంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయం చేస్తాయి. మయన్మార్కు భారత్ పంపిన సహాయక సామగ్రిలో దుప్పట్లు, ఆహార పదార్థాలు, వాటర్ ప్యూరిఫైయర్స్, హైజీన్ కిట్స్, టెంట్లు, స్లీపింగ్ బ్యాగులు, సోలార్ ల్యాంప్స్, జనరేటర్ సెట్లు వంటి కీలకమైన రోజువారీ అవసరాలతో కూడిన సహాయక సామగ్రి ఉంది. అంతకుముందు మయన్మార్ పరిస్థితికి చలించిపోయిన ప్రధాని అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. థాయిలాండ్, మయన్మార్లో భూకంపం సృష్టించిన విధ్వంసం ఆందోళన కలిగిస్తోందని, అక్కడి ప్రజలు క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నానని ప్రధాని తెలిపారు. కష్టకాలంలో అండగా నిలుస్తామని మాటిచ్చిన మోడీ అందుకు తగిన ఏర్పాటు చేయాలని అధికారుల్ని ఆదేశించారు. కట్ చేస్తే సహాయక సామగ్రితో పాటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా మయన్మార్లో దిగిపోయారు. శిథిలాల నుంచి బాధితులంతా బయటకు వచ్చిన తర్వాతే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది తిరిగొస్తారు. ఈ మొత్తం ఆపరేషన్కు బ్రహ్మ అని పేరు పెట్టడానికి కారణం మయన్మార్ అసలు పేరు బ్రహ్మదేశం కావడమే. ప్రస్తుత మయన్మార్ను అఖండ భారతంలో బ్రహ్మదేశంగా పిలిచేవారు. కాలక్రమంగా బ్రహ్మ బర్మాగా మారింది. అందుకే ఈ మిషన్కు ఆపరేషన్ బ్రహ్మ అని పేరు పెట్టారు.
గత కొన్నేళ్లుగా భారత్ వసుధైక కుటుంబం అంటోంది. అంటే ప్రపంచమంతా ఒక్కటే కుటుంబం, అందరూ కలిసి నడిస్తేనే విశ్వశాంతి అని అంతర్జాతీయ వేదికలపై చాటి చెబుతోంది. అంతెందుకు, రెండు వేల ఇరవై మూడులో భారత్ అధ్యక్షతన జరిగిన జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశాన్ని వసుధైక కుటుంబం థీమ్తోనే నిర్వహించారు. ప్రకటనలు మాత్రమే కాదు, ఆపత్కాలంలో తన మన అనే తేడా లేకుండా చాలా దేశాలకు అండగా నిలుస్తోంది. కోవిడ్ సమయంలో వందకు పైగా దేశాలకు టీకాలను పంపిణీ చేసింది. తాలిబన్ల దండయాత్రతో చితికిపోయిన ఆఫ్ఘనిస్తాన్కు అన్ని విధాలా అండగా నిలిచింది. చైనాతో లింకులు పెట్టుకున్న ద్వీపదేశం శ్రీలంకకు కష్టకాలంలో నేనున్నానంటూ భరోసా ఇచ్చింది. అంతెందుకు, శత్రుదేశమే అయినా పాకిస్తాన్ ప్రకృతి విపత్తులతో అతలకుతలమైనప్పుడు కూడా మనకెందుకని అనుకోకుండా అండగా నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో టర్కీ సిరియాను భూకంపం కుదిపేసినప్పుడు భారత్ చేసిన సహాయం గురించి ఆ దేశం మర్చిపోయినా ప్రపంచం మాత్రం ఇప్పటికీ గొప్పగా చెప్పుకుంటుంది. టర్కీ, పాకిస్తాన్ పేరుకే వేరువేరు దేశాలు. భారత వ్యతిరేకత విషయంలో మాత్రం అవి రెండూ ఒక్కటే. కానీ రెండేళ్ల క్రితం ఆ దేశానికి వచ్చిన కష్టం చూసి భారత్ చలించిపోయింది. ప్రపంచంలో ఎవరికీ ఇంతటి కష్టం రాకూడదని ఆపరేషన్ దోస్త్ అంటూ యాక్షన్లోకి దిగి టర్కీతో పాటు తీవ్రంగా ధ్వంసమైన సిరియాకు కొండంత అండగా నిలిచింది. అందుకే తమకు నిజమైన దోస్త్ అంటే భారతే అని నాడు టర్కీ భావోద్వేగంగా ప్రకటించింది. టర్కీ పాకిస్తాన్కి మిత్రదేశమన్న నిజం ప్రపంచం మొత్తానికి తెలుసు. చాలా ఏళ్లుగా ఆ దేశం మరో పాకిస్తాన్లా వ్యవహరించింది కూడా. కశ్మీర్ విషయంలో టర్కీ పదే పదే భారత్ని ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నించింది. భారత్లో ముస్లింలపై దాడులు జరుగుతున్నాయని నిరాధారమైన ఆరోపణలు చేసింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు విషయంలో మోడీ సర్కారు తీరును తప్పుబట్టగా మన దేశం గట్టిగా బదులిచ్చింది. రెండు వేల ఇరవై మూడుకు ముందు కశ్మీర్ విషయంలో ఓ అధికారిక కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. కానీ ఇవేవీ పట్టించుకోకుండా టర్కీకి భారత్ ఆపన్న హస్తాన్ని అందించడం ద్వారా వసుధైక కుటుంబ భావనను ప్రపంచానికి చాటి చెప్పింది. తమను గాయపరచాలని భావించిన దేశాలకు కూడా ఆపత్కాలంలో అండగా నిలిచి దేశాల మధ్య ఉండాల్సింది ద్వేషం కాదు, ప్రేమ ఆప్యాయతలేనని రుజువు చేసింది. నిజానికి ఆపరేషన్ దోస్తు పేరుతో టర్కీకి సాయం చేసే సమయంలో పాక్ దుర్బుద్ధిని చాటుకుంది. ఢిల్లీ నుంచి టర్కీకి చేరుకోవాలంటే పాకిస్తాన్ గగనతలం మీదుగా కాస్త త్వరగా తక్కువ సమయంలో వెళ్లొచ్చు, లేదంటే చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తుంది. కానీ భారత్ పేరెత్తితేనే కస్సుమనే పాకిస్తాన్ పాలకులు మన విమానాలను తమ గగనతలంలోకి అనుమతినివ్వలేదు. భారత సైనిక విమానాలు వెళుతోంది తన మిత్రదేశం టర్కీకి సాయం చేయడానికి అని తెలిసినా అడ్డుకున్నారు. పాకిస్తాన్ అడ్డుకున్న టర్కీకి సాయం చేయాలనే సంకల్పంతో భారత్ వెనక్కి తగ్గలేదు. అలా భారత్ తన శత్రుదేశాల్ని సైతం దోస్తని అక్కున చేర్చుకుంటూ ప్రపంచాన్ని వసుధైక కుటుంబంగా మార్చే పనిలో విజయవంతమవుతోంది. ఇప్పుడు మయన్మార్ విషయంలోనూ ఆపరేషన్ బ్రహ్మ పేరుతో అదే చేస్తోంది. భవిష్యత్తులోనూ ఏ దేశం కష్టాల్లో ఉన్నా నేనున్నానని ముందుకు వెళుతుంది. ఎందుకంటే భారత్ సిద్ధాంతం వసుధైక కుటుంబం కాబట్టి.